ఉద్ధవుడు కృష్ణదేవుణ్ణి ఇలా అర్థించాడు. ఓ కృష్ణదేవా, బ్రహ్మవాదులైన మహాత్ములు ఆత్మకళ్యాణం కొరకు వివిధ సాధనలు బోధిస్తున్నారు. అంటే ఇప్పుడు బ్రహ్మవాదులు అంటే బ్రహ్మం తప్ప ఇంకేమీ లేదని, ఆత్మ తప్ప, బ్రహ్మం అంటే ఆత్మ, ఈ ఆత్మ తప్ప ఇంకోటి ఏమీ లేదని తెలుసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆయన్ని తెలుసుకోవటానికి, అంటే నీ ఆత్మజ్ఞానం కలగటానికి, ఆత్మ కళ్యాణం నీకు జరగటానికి వివిధమైన పద్ధతులు చెప్తున్నారు. ధ్యానం అని, తర్వాత యోగం అని, ఇంకేమైనా రకరకాలైనటువంటి విధానాలు చెప్పడం జరుగుతుంది. యజ్ఞాలు చేయడం, యాగాలు చేసుకుంటూ వెళ్ళటం, ఇవన్నీ కూడా దీని కిందకే వస్తాయి. సరే, ఆత్మకళ్యాణం వివిధ సాధనలు బోధిస్తున్నారు, ఏ రకంగా చేసి పొందాలి అనేటువంటి దాన్ని. అవి అన్నీ కూడా వారి దృష్టిలో సర్వశ్రేష్టాలు. సో ఎవరు ఇప్పుడు ఈ మార్గంలో సపోజ్ మనమే ఉంచాము, మనం ఇక్కడ ఏం చెప్తున్నాం, నిర్గుణమైనటువంటి రాజయోగం అనేటువంటి పద్ధతిని చెప్తున్నాం. కొంతమంది కుండలిని యోగం అంటున్నారు, కొంతమంది శ్వాస మీద ధ్యాస అంటున్నారు. ఇట్లా నిరాకారమైనటువంటి పరమాత్మని పొందటానికి ఎవరికి తెలిసిన విధంగా వాళ్ళు దాన్ని పొందే మార్గం చెప్తున్నారు. అర్థమైందా? చెప్తున్నారు. వాళ్ళ దృష్టిలో అది సర్వశ్రేష్టం. మేము ఇది నమ్మాం, మన గురువుగారు మనకి ఇది చెప్పాడు, ఇది తప్ప ఇంకో మార్గం లేదని చెప్పేసి. సో ఇది మనం విశ్వసించాం కాబట్టి మీ అందరికీ కూడా అదే చెప్తున్నాం. సో మా దృష్టిలో ఇది సర్వశ్రేష్టం. దీనికి మాకు ఒక ఆలంబన ఏమిటి అంటే భగవద్గీతలో ఇది చెప్పబడింది కాబట్టి. సో దీన్ని ఆలంబనగా తీసుకున్నాం. ఇప్పుడు ఉద్ధవ గీతలో కూడా ఆ మార్గం మనం ఇంతవరకు చూడటం జరిగింది కదా. అయితే ఏదో ఒక్కటే శరణ్యం అని చెప్పలేము, రకరకాలు చెప్తున్నారు. ఏ ఒక్కటే చేస్తే సరిపోతుంది, ఇదే సరైన మార్గం అని చెప్పడానికి వీళ్ళ. ఎందుకంటే నీవు ధ్యానం చేసినప్పుడు పరమాత్మను నువ్వు ఏ విధంగా దర్శనం చేసుకున్నావో దాని ప్రకారం ఆ మార్గం చెప్తున్నావు. ఆయన చేసినప్పుడు ఆయనకు కలిగినటువంటి విధానం బట్టి ఆయన చెప్తున్నాడు. అంటే సాధకులు అనుసరించిన విధానాన్ని బట్టి ఆ విధానం గొప్పది అని చెప్పి ప్రతి వాళ్ళు చెప్తున్నారు, అంతే కదా. అయితే మరి ఇది ఏది ఒకటి తప్పు అని అనడానికి వీల్లేదు. ఎందుకని ఆ విధంగా నువ్వు సాధన చేసి అనుభవం పొందావు, తప్పు అని అనడానికి వీల్లేదు. అదే చెప్తున్నాడు, అవన్నీ కూడా వారి దృష్టిలో సర్వశ్రేష్టాలు, ఏదో ఒక్కటే శరణ్యం అని చెప్పలేం. కాబట్టి రకరకాల మార్గాలు వస్తున్నాయి. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఆత్మజ్ఞానమే, అది ఒకటే వస్తువు. కానీ దానికి చూపబడుతున్నటువంటి మార్గాలు, పొందడానికి మార్గాలు మాత్రం చాలా చెప్పబడుతున్నాయి. కానీ నా ఆరాధనీయ మహనీయ, కృష్ణుడితో అంటున్నాడు ఉద్ధవుడు, ఓ నా ప్రియస్వామి సర్వాంతర్యామి, తమరు అప్పుడప్పుడు భక్తియోగం ఒక్కటే నిరపేక్షము, సర్వస్వతంత్రము, సాధన యోగ్యము అని సెలవిస్తూ ఉంటారు.
అర్థమైందా? ఇక్కడికి వస్తున్నాడు ఇప్పుడు. సో భక్తి యోగమే అన్ని విధాల అది అత్యంత స్వతంత్రమైంది. దానిలో అపేక్షించేది ఏమీ లేదు. ఎందుకని అపేక్షించడం అనేటప్పటికి ఏమవుతుంది? అది సకామం అవుతుంది. నువ్వు ఒకటి కోరికతో చేసేది అది ఇస్తుంది. ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు? తండ్రి నువ్వు ఏమి ఇస్తే అదే తీసుకుంటా నేను, నీవే మహాత్ముడివి, నువ్వు ఇస్తే నేను పుచ్చుకుంటా, నాకంటూ నేను నిన్నేమి కోరను. సో నీ అందే నేను శరణాగతి పొంది ఉన్నాను కనుక నువ్వు ఏది ఇస్తే అది నేను తీసుకుంటానని నీవు సమర్పణ భావంతో శరణాగతితో నువ్వు ఉంటున్నావు. కాబట్టి ఇక్కడ నిరపేక్షం, ఆపేక్ష ఏమీ లేకుండా చేస్తున్నావు ఇది. రెండోది సర్వస్వతంత్రం. నీకు అన్ని విధాలైన స్వతంత్రాలు ఉన్నాయి. అంటే నువ్వు మామూలుగా సంసారంలో ఉండొచ్చు, అవి చేసుకోవచ్చు, ఇవి చేసుకోవచ్చు, అన్నీ నడుపుకుంటూ ఉండొచ్చు. కానీ దృష్టి మాత్రం ఆయన మీద పెట్టు. జరుగుతున్న ప్రతి పని ఆయనతోనే జరుగుతుందనే విశ్వాసంతో అన్నీ ఆయనకు వదిలేసి ఉండుకో. అంటే జరుగుతున్న ప్రతి పనిని నువ్వు అంగీకరించు. అర్థమైందా? అక్కడే మనకు వస్తుంది. మనం యొక్క అహంకారం అడ్డం వచ్చినప్పుడు మనం ఎందుకు జరగనివ్వాలి, నేను అనుకున్నట్టే జరగాలని రకరకాలైన బలప్రయోగాలు చేసి దాన్ని సాధించడానికి ప్రయత్నం చేస్తున్నాం. సో ఇది కరెక్ట్ కాదు, ఇది శరణాగతి అనబడదు. అర్థమైందా? అలాగే ఇది నిరాకారం కూడా కాదు, నిర్గుణం కూడా కాదు. ఎందుకని అక్కడ నువ్వు ఆత్మ అన్నింటిలోనూ ఉందని ఒప్పుకున్నప్పుడు నీవు అనుకున్న ప్రకారం జరగాలని ఎట్లా అంటావు? అక్కడ కూడా అనడానికి వీలేదు. ఇక్కడ ఏం చేస్తున్నావు? శరణాగతితో స్వామి నువ్వే గొప్ప, నీ అనుకున్న ప్రకారమే నేను నడుస్తాను, నువ్వు ఏది ఇస్తే అది తీసుకుంటాను, అంతా నీ కరుణతో ఉన్నది అని అంటున్నావు. కాబట్టి ఇక్కడ అది సర్వస్వతంత్రం, నీకు అన్ని స్వతంత్రాలు ఇవ్వండి. అక్కడ స్వతంత్రం లేదు, నువ్వు ఏమీ తినకూడదు. అర్థమైందా? తర్వాత ఏదో విధంగా కొద్దిగా తినాలి, కొద్దిగా నిద్రపోవాలి, ప్రపంచంలో కనపడిన వస్తువులన్నీ వెళ్ళిపోద్దు, వాటి వెనకాల పరిగెత్తకూడదు, సంసారం గోల ఉండకూడదు, ఇవన్నీ లేకుండా ఉండాలి దాంట్లో. అర్థమైందా? ఇక్కడ కొంత నీకు స్వతంత్రత ఉంది. అయితే స్వతంత్రంగా ఇచ్చినా కూడా నువ్వు చేస్తున్న ప్రతి పనిని ఆయన ఆజ్ఞగా అనుకుని చేస్తూ ఉండాలి. అదొక్కటి మాత్రం ఉంది. తర్వాత సాధన యోగ్యం. అమ్మ ఇది ముఖ్యమైనది, సాధన యోగ్యం. ఈ తెల్లారుజామున 3:30కు లేవమంటాం, ఏంది ఈ గోలంతా, చలిగాలి, ఇది నిద్ర తోసుకొస్తూ ఉంటుంది, ఆవలింతలు వస్తూ ఉంటాయి, విపరీతంగా ఎన్నో రకాల కష్టాలు జరుగుతూ ఉంటాయి మనకి. చెప్తున్నప్పుడల్లా తల గోక్కోవాలనిపిస్తూ ఉంటుంది, ఒక రకం కాదు. అర్థమైందా? సో ఇవన్నీ ఉండవు. సరే పొద్దున ఏదో నెమ్మదిగా 6:30కు లేచి కాసేపు ఇచ్చేసి భగవంతుడు నీదే దయ అని అనుకుని వెళ్తే సరిపోతుందని మనం అనుకుంటున్నాం. కానీ అత్యంత కష్టమైంది శరణాగతి మార్గం. ఎందుకంటే ఏది జరిగినా నువ్వు అంగీకరించగలిగిన స్థితికి నువ్వు రావాలి, అప్పుడే శరణాగతి. మంచిగా జరిగినప్పుడేమో నువ్వు నీ గొప్పతనం అని అనుకుంటావు, జరగనప్పుడేమో వీలైతే పక్కవాడిని, ఎవడో దొరకకపోతే దేవుణ్ణి తిడతావు.
ఏనానా అవునా కాదా? సో ఇది శరణాగతి మాత్రం కాదు. అంటే ఇప్పుడు ఏమవుతుంది, రెంటికి చెడిన రేవడవుతున్నాం మనం. ఆ మార్గంలోనేమో నిజం తెలుసుకుని మనం ఆత్మని నాలో ప్రతిష్ఠితం చేసుకుని తెలుసుకుంటున్నాననే మార్గానికి దూరం అవుతున్నావు. ఎందుకని? అందులో ఉన్న నిబంధనలు నువ్వు పాటించలేకపోతున్నావు కనుక. ఇక్కడికి వచ్చి నీకు స్వతంత్రం ఇచ్చావరా, అన్నీ జాగ్రత్తగా ఉండరా, నాకు సమర్పణ చేసి అన్నీ నా కొరకే చేసినట్టుగా చేయరా అని అండామా? మనకి మన ఇష్టం అనుకున్నది జరగకపోయినప్పుడు ఆయన కూడా తిడతాం మొదలెడుతున్నాం, భగవంతుని అవహేళన చేస్తున్నాం, ఆయన ఉన్నాడా అని అంటున్నాం. ఎందుకంటే అంటే మనం పిచ్చి కొద్దిగా పరాకాష్ఠకి చేరిపోయింది. సో ఈ విధంగా మాట్లాడటం అనేది సరైన పద్ధతి కాదు. ఎక్కడ? శరణాగతి మార్గంలో, అనగా భక్తి యోగంలో. భక్తి యోగం అంటే ఆ భక్తే అంతే, నువ్వు తప్ప ఇంకోటి లేదు అనుకునేటువంటి స్థితికి రావాలి. అటువంటి పరమాత్మ స్వరూపాన్ని అన్ని ప్రాణులందు నువ్వు చూడగలగాలి. ఆయన మన పాండురంగడి భక్తుడు ఒక మహానుభావుడు ఉంటాడు. అతను ఎంతగా ఉన్నతమైన స్థితికి వెళ్ళిపోయాడంటే, రోజు ఆయన తీసుకొచ్చి పాండురంగడికి, మహారాష్ట్ర కదా అందుకని చెప్పి రొట్టెలు తీసుకొచ్చి నైవేద్యం పెట్టేవాడు. అయితే అవి గట్టిగా ఉంటాయి రొట్టెలు. ఆ రొట్టెలు గట్టిగా ఉంటాయి కనుక దాని మీద ఆయన నెయ్యి రాసి రోజు నైవేద్యం పెట్టి స్వామికి పెడుతూ ఉంటాడు. ఒకరోజు ఏమైంది, ఆ పాండురంగడు ఒక కుక్క రూపంలో వచ్చాడు. వచ్చి ఏం చేశాడు, వీడు నైవేద్యం పెడుతుండగానే ఒక రొట్టె కరుచుకుని పరిగెత్తడం మొదలెట్టాడు. పరిగెడితే వాడికి పరమాత్మ వచ్చాడని తెలిసింది. తెలిసి వాడు నేతి గిన్నె పుచ్చుకుని పరిగెడుతున్నాడు వెనకాల. స్వామి ఆగు, అవి గట్టిగా ఉంటుంది, నీకు నెయ్యి రాసిస్తాను, మెత్తగా తిందుగానని. సో ఆ స్థితిలోకి మనం రాగలమా? కుక్క కనపడితే ఇమీడియట్గా రాయి తీసుకుని కట్టె తీసుకుని కొడతాం మనం. ఆలోచించండి, మనం పరమాత్మను చూడగలుగుతున్నామా? నువ్వు పెట్టకపోతే మానే, దాన్ని కొట్టడం దేనికి రాయ్యా? దాని కర్మానికి ఆ జన్మకు వచ్చింది, నీ కర్మానికి నువ్వు ఈ జన్మకు వచ్చావు. మానవ జన్మ ఉత్కృష్టమైందన్నంత మాత్రం చేత నీ దగ్గర ఏమి పాపాలు లేవని అనుకోకు. కనీసం 49% మన దగ్గర పాపాలు ఉన్నాయి. 51% పుణ్యం చేశాం కనుక మనకు మానవ జన్మ ఇచ్చారు. ఎందుకని? ఇప్పుడైనా బాగుపడి వస్తామేమోనని. సరే, ఇప్పుడు మనం అలా దాన్ని రివర్స్ చేస్తున్నాం. 51% పాపాల్లోకి 49 పుణ్యంలోకి వస్తున్నాం. అప్పుడు ఏమవుతుంది, మనకు నెక్స్ట్ ఏమొస్తుందో మనకు తెలియదు. అర్థమవుతుందా? సో ఈ విధంగా కాకుండా ఉండాలని చెప్తున్నాడు. కాబట్టి ఇన్ని రకాలైన సౌలభ్యం ఉంది. ఏది? భక్తి యోగాన్ని అనుసరిస్తే నిరపేక్షం, సర్వస్వతంత్రం, సాధనయోగ్యం అని సెలవిస్తూ ఉంటారు. నా మనస్సు అన్ని యోగాల వైపు ఆగల ఆసక్తిని వదిలివేసి తమ ఈ భక్తి యోగం మీద లగ్నమైంది. అంటే వాడికి అర్థమైంది, ఈ యోగ సాధన నా బొంద ఇవన్నీ చేయడం నా వల్ల కావట్లేదా, ఎందుకు వచ్చింది, 24 గంటలు నన్ను చూస్తూ కూర్చు మనసంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టమంటావు, ఎక్కడయ్యే పనిది?
కూర్చోగానే బోల్డు ఆలోచనలు వస్తాయి కదా. అందుకని చెప్పి ఇదంతా నా వల్ల కావట్లే. అందుకని చెప్పి భక్తి యోగం ఏదో అంటే దేవుడా నీదే అని చెప్పి ఇట్లా అనుకుంటాను అని అనుకుని వెళ్ళిపోదామని అనుకుంటున్నాను. కాబట్టి దీని మీద నాకు లగ్నమైంది. తర్వాత అది తన్మయం చెందింది. అంటే నా మనస్సు శరీరము రెండూ కూడా దానిలో లగ్నం అయిపోయినాయి. తర్వాత అని ఉద్ధవుడు శ్రీకృష్ణుని భగవానుని పాదాలు పట్టుకుని ప్రార్థించాడు. ఈ భక్తి యోగం ఏదో నాకు పట్టుకుందయ్యా, మిగతా ఈ చెప్పి నువ్వు ఇంతవరకు చెప్పిన ఆ స్వధర్మము, యోగ సాధన ఇవన్నీ ఏందో నాకంతా జుట్టు పీక్కున్నా అర్థం కావడం లేదు. అందుకని తేలిగ్గా ఉంటుంది, సాధన సౌలభ్యం ఉంది కనుక నేను భక్తి యోగానికి వస్తాను అని చెప్పి చెప్పాడు.